Welcome to Sharada' Corner. పరమ పవిత్రమైన శ్రీ మహావిష్ణు పురాణమును వింటున్నాము. పార్ట్ త్రీలోకి వెళ్దాము. మైత్రేయుడు అడిగిన ప్రశ్నలకు పరశురాం పరాశరుడు ఇట్లు జవాబు చెప్పెను. శిష్య, నీకు కలిగిన ఈ సందేహములన్నీ రావలసిన సమయమునకే వచ్చినవి. నీ సంశయమును విన్నపిమ్మట నాకు పూర్వవృత్తాంతములన్నయు మరొక మారు కనుల ముందు కదలాడుచున్నవి. నా స్వానుభవం ద్వారా పులస్తుని ముఖము నుండి నేను పొందిన పురాణ ఇతిహాసముల జ్ఞానమును నీకు తెలియచేసి ధర్మసూక్ష్మములను విశదీకరించెదను అని ఇట్లు చెప్పడానికి మొదలుపెట్టాను. పరాశరుడు ప్రసన్న చిత్తుడై ఆదిపురుషుడైన వాసుదేవుని చరణారవిందములకు భక్తితో నమస్కరించుకొని మైత్రేయుని ప్రశ్నలకు సమాధానమిచ్చుటకు ఆయత్తమాయెను. అంతటా మైత్రేయుడు ఇట్లనెను: మునీంద్ర, పులస్తుని ముఖమున పురాణేతిహాసములను తెలుసుకుంటున్నది కదా, అదెట్లు సంభవించినది? ఆ వృత్తాంతము గురించి సవివరముగా తెలుపమని నా మనవి. మైత్రేయునితో పరాశరుడు ఇట్లనెను: కుమారా, ముల్లోకములకు గురువైనట్టి బ్రహ్మర్షిగా వెలుగొందుచున్నట్టి మరియు దేవేంద్రుడు, అగ్ని, యముడు, వాయువు, వరుణుడు మొదలైన దేవతలందరి చేతను దిక్పాలకుల చేతను పూజింపబడు వశిష్ఠ మహర్షి మా పితామహులు. మహాపతివ్రతయగు అరుంధతి ఆయన ధర్మపత్ని. ఆ ఉత్తమ దంపతులకు ప్రథమ పుత్రునిగా మా పితృదేవులైన శక్తిముని జన్మించెను. పిమ్మట మరి తొంభై తొంభై మంది పుత్రులు కలిగిరి. నూరుగురు పుత్రులతో ఆ అరుంధతీదేవి ఎంతో ఆనందంగా ఉండెను. ప్రథమసుతుడైన శక్తికి సుగుణ సంపన్నురాలగు దృశ్యంతి యందు నేను జన్మించి తిని. రాజర్షిగా పిలువబడుచున్న విశ్వామిత్ర మహర్షికి బ్రహ్మర్షి పదవిని పొందాలని, పూజలు గైకొనాలని కోరిక పెట్టి పుట్టి మా పితామహులైన వశిష్ఠునిపై విరోధిగా మారెను. ఆ ప్రతీకారేచ్ఛతో వశిష్ఠ వంశమును నిర్వంశము చేయుటకై పూనెను. ఏ కర్మఫలము విధి వైపరీత్యము వశిష్ఠపుత్రులను నశింపజేయ అవకాశము ఆయనకు దక్కినది. పూర్వము ఇక్ష్వాకు వంశమున మిత్రసకుడను రాజు ఉండేవాడు. ప్రజలను కన్నబిడ్డల వలె పాలించేవాడు. యజ్ఞయాగాదులు జపతపాదులు అనిన అతడికి ఎంతో ప్రీతి. ఒకానొక సందర్భమున అతడు యజ్ఞము చేయ మొదలెడెను. వాడికి కులగురువులైన వశిష్ఠ మహర్షి బ్రహ్మగా ఉండెను. కాని యాగము పరిసమాప్తి పొందు సమయమున దానిని పాడు చేయనించి ఒక రాక్షసుడు తన మాయచే వశిష్ఠుని రూపమున వచ్చి నాకు యజ్ఞదక్షిణిగా మాంసభోజనము వండించి పెట్టుమనెను. మిత్రసకుడు మిగుల ఆశ్చర్యపడినను గురువు మాట జవదాటరాదని గురువు కోరినట్లే చేసెను. కాని సాక్షాత్తు వశిష్ఠుడే ఆ సమయమున భోజనమున కూర్చొని తమకు రాజు అర్పించినది మాంసభోజనమని గుర్తించెను. వెంటనే ఆగ్రహోదగ్రుడైన ఆ మహర్షి, ఓ రాజా, నిత్యమష్టాన్నములతో యజ్ఞయాగములతో జీవించడి మాకు ఇట్టి పరమనీచమైన మాంసభోజనమును సమర్పించెదవా? మాకు ఎట్టి భోజనము నీవు ఇయ్యజొచ్చితివో అట్టి నరమాంసమునే భుజించు రాక్షస జన్మను పొందుమని శపించాడు. అందులకు తెల్లబోయిన మిత్రసకుడు, గురువర్య, మీ యొక్క ఆజ్ఞ ప్రకారముగే నేను ఇట్లు చేసి తిని అని అనగా వశిష్ఠులు తమ దివ్యదృష్టి చేత జరిగిన దానిని తెలుసుకొనెను.
కాని శాపము ఉపసంహరించు వీలు కాదనెను. దానికి కోపము చెందిన మిత్రసకుడు కూడా ప్రతిశాపమును ఇయ్యబోయెను. కాని అతడి ధర్మపత్ని గురువును శపించుట కూడని పని అని అతడిని నివారించెను. కాని అతడి చేతి యందున్న మంత్రజలమును ఏమి చేయవలెనని ఆలోచించగా తన పాదములపైనే పోసుకోమని తెలియజేసెను. ప్రతిశాపమునిచ్చు కోరిక వలన కల్మిషమైన ఆ నీటిని తన పాదాలపైనే పోసుకునుటచే ఆనాటి నుండి ఆ రాజు కల్మషపాదుడు అనే రాక్షసుడిగా మారిపోయెను. ఇదే అదనుకున్న విశ్వామిత్రుడు ఆ రాక్షసుని చేత వశిష్ఠుని నూరుగురు పుత్రులను చంపించివేసెను. ఈ విషయమును మా తల్లి ద్వారా తెలుసుకున్న నేను వందల వేల రాక్షసులను సత్రయాగమున అంతమొందించాను. నా దాటికి నిలువలేక పారిపోయిన కొందరు దైత్యులు మా పితామహులైన వశిష్ఠుల వారి వద్దకు వచ్చి శరణు వేడారు. అంతేకాకుండా దైత్యులలో అగ్రగణ్యుడైన పులస్తుడు కూడా తమ రాక్షస జాతిని అనుగ్రహించి వదిలివేయమని మా పితామహులను ఆశ్రయించగా వశిష్ఠ మహర్షి నన్ను పిలిచి ఇట్లు చెప్పెను. నాయన, రాక్షస సంహారమునిక చాలించుము. ఎందువలన నీవు అరిషడ్వర్గాలలో ఒకటైన క్రోధమునకు వశమైనావు? క్రోధమునకు ఎవడు వశమగునో వాడి విచక్షణ నశించిపోవును. యుక్తాయుక్త జ్ఞానమును కోల్పోయి క్షత్రియుని వలె ప్రవర్తించుచున్నావు. బ్రాహ్మణ ధర్మము ఇది కాదు కదా. జ్ఞాని అయిన వానికి క్రోధము, లోభము, దుఃఖము అనడి సాంసారిక చింతములు చింతనలు కలగవు. ఎంతటి వారికైనా ప్రారబ్ధ కర్మ అనుభవించడం తప్పదు. నీ పితృదేవుని మరణము విధి నిర్ణయము. చావు పుట్టుకలు దైవ నిర్ణయాలు. కాలగణము గమనములో ఒకదాని వెనుకొకటి ఇవి సహజంగా జరుగుతూనే ఉంటాయి. నీ తండ్రి దైత్యుడి వలన మరణించాడని రాక్షసులందరినీ పైన ప్రతీకారేచ్ఛ వహించుట తగని పని. ఈ సత్రయాగం ఇంతటితో చాలింపుము. శాంతి సహనములో పరోపకార భావన నీకు భూషణములై ఒప్పును అని చెప్పాను. ఈ విధముగా మా పితామహులు నాకు కర్తవ్య బోధ చేయగా నేను ఆ రాక్షస సత్రయాగమును ఆపివేసి తిని. అప్పుడు పులస్తుడు ఆనందంతో ఇట్లనెను, నీ తండ్రి పినతండ్రుల మరణము నిన్ను కలిచివేసి అత్యంత క్రోధితుడవైనను నీ పితామహుని శాంతవచనములతో శాంతించితివి. నా వంశీయులైన దైత్యులను విడిచి మా కులమును నిలబెట్టితివి. కనుక సంతోషాంతరంగుడవై రంగుడనై నీకొక వరము నొసగుదును, నీ మనోభీష్టమును తెలుపుమనెను. అప్పుడు నేను పులస్తునికి నమస్కరించి అండపిండ బ్రహ్మాండాలను సృజించిన పురుషోత్తమును గురించి పూర్వకల్పములోని పురాణ వాగ్మయమును ఇతిహాస స్వరూపాలను తెలుసుకోవాలని కోరుచుంటినని ప్రార్థించెను. పులస్తుడు అత్యంత రమణీయంగా పూర్వకల్ప పురాణములన్నింటినీ తన ముఖమున నాకు వినిపించెను. మా పితామహులైన వశిష్ఠులు కూడా నన్ను ఆశీర్వదించి చివరగా పురాణ సంహితకు కర్తను కాగలనని, పురాణ రచనమునందు వృత్తియందు నివృత్తియందు విమల మనస్కుడు అగునని ఆశీర్వదించెను. అందువలననే లోకోత్తర ప్రతిభా పాండిత్యములు, మధురమైన వాగ్మయ ప్రవాహము, ఆదిపురుషుని లీలలను గ్రహించి వర్ణించగల నైపుణ్యములు నాకు అబ్బినవి. ఇదియే నన్ను పురాణవేత్తగా నిలిపిన ఉదంతము. నీవు అడిగిన సందేహముల వలన నాలో సుప్తముగా ఉన్న పూర్వవృత్తాంతములు చైతన్యమైనవి.
అంతేకాక నిబిడీకృతమైనట్టి విష్ణుభక్తిని మరల జలింపచేసితివి. కనుక మైత్రేయ, జగత్కారకుడు, భక్తవత్సలుడు, త్రిమూర్త్యావతారకుడు, సమస్త వేద వేదాంగముల పుట్టుకకు కారకుడైన ఆ శ్రీ మహావిష్ణువు పుణ్యపురాణమును వినిపింతును అనుచు భగవన్నామ స్మరణమును తన పితామహులైన వశిష్ఠుల వారిని, పులస్త్య బ్రహ్మలను స్మరించుకొని వందనములర్పించి శ్రీ పరాశర వారు శ్రీ మహావిష్ణు పురాణమును మొదలుపెట్టిరి. తిరిగి రేపటి భాగంలో కలుసుకుందాం.